జీవితంలో ఏ విషయం తెలుసుకుంటే ఇంకా ఏ విషయము తెలుసుకోనక్కర్లేదో ఆ విషయమే ఈ వీడియోలో ఇమిడుందండి. నేను దీన్ని చాలా ఘంటాపథంగా చెప్పగలను. 756 వీడియోలు చేశాను కదా, ఈ వీడియో మటుకు నాకు గొప్ప సంతృప్తినిస్తుంది. అలాగే మీకు కూడాను గొప్ప సంతృప్తినిస్తుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నానండి. Paramahamsa Yogananda గారి భావజాలం అన్నమాట వివాహం గురించి. ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, వీడియో మొత్తం విన్న తర్వాత కిరణ్ గారు చెప్పారు బాగానే ఉంది కానీ మరి అమలుపరచడం కష్టం కదండి, ఎందుకంటే ఎంతకాలం ఈ భావాలు మేట వేసిపోయాయి, దీని నుంచి బయటపడగలమా అని మీరు అనొచ్చండి. చివరిలో ఈ వీడియో విన్న తర్వాత అనుకోవచ్చు, లేకపోతే నాకు ఫోన్ చేసి నాతో అనొచ్చు. కానీ ఒక్క విషయం ఏంటంటే, విషయం తెలియకపోతే పరిస్థితి ఆగమగోచరంగా ఉంటుంది కదా. విషయం తెలిసిందనుకోండి, దాని గురించి ఆలోచిస్తాం, ఎలా చేస్తే బాగుంటుందా అన్న ఒక నిర్ణయానికి వస్తాం. తెలియకపోతే అజ్ఞానంలో ఉన్నట్టే కదా. అందువలన ఈ వీడియో విన్న తర్వాత కూడాను మీరు హాయిగా ప్రశాంతంగా ఆలోచించండి. ఇది నిత్య జీవితంలో ప్రతి క్షణము ఎదురయ్యే దృగ్విషయమే. దీని నుంచి మనం తప్పించుకోలేము ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఒక ముప్పావు గంట వాకింగ్ చేసి హాయిగా ఈ వీడియో చేద్దామని అనిపించి వాకింగ్ చేస్తూ ఉంటే కూడాను నాకేమనిపించిందంటే, అమ్మవారు భరోసా ఇచ్చి చెయ్యవయ్యా పర్వాలేదు చెయ్యి, ఇన్పుట్స్ నేను ఇస్తున్నాను కదా, నువ్వు చేయకపోతే ఎలాగా అని అందేమో అని నాకు అనిపించిందండి. ఎందుకంటే వీడియో చేసే ముందు ఎప్పుడు కూడాను నేను ఈ వీడియో గురించి ఇంతగా చెప్పలేదు, ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది అనమాట. అయితే ఇంకొక విషయం, ఇది చాలా గంభీరమైన విషయము, లోతైన విషయము, అల్టిమేట్ అనమాట. ఇది అల్టిమేట్ కాబట్టి చదవాల్సి వస్తుంది. ఇది నేను చదివేస్తాను. అసలు ఈ చదవటం కూడాను మీతో మాట్లాడుతున్నట్టుగానే ఉండొచ్చేమో, మరి ఇది మీరే నిర్ణయించాలి. అయితే ఇది చదివే ముందు రెండు విషయాలు చెప్తానండి. అదేంటంటే, భర్త సాయంత్రం బాగా అలిసిపోయి ఇంటికి వస్తాడు. పొద్దున ఏదో విషయం చెప్తుంది భార్య, ఏమండి సోమవారం దీపావళి కదా, మనవాళ్ళు మనవరాళ్ళు వస్తున్నారు కదా, అమ్మాయి అల్లుడు కూడాను, స్వీట్లు తెమ్మని చెప్పానే, మిక్చర్ కూడా తెమ్మని చెప్పానే, మీరు తీసుకురాలేదేంటి, మీరు ఎప్పుడు మర్చిపోతూ ఉంటారే అని అంటుందండి. అంటే నేను ఇప్పుడు అన్నంత ప్రశాంతంగా అనలేదు, ముక్కుసూటిగానే అంది. అన్నప్పుడు ఇక్కడ రెండు విషయాలు గోచరిస్తాయి. వెంటనే చిరాకు పడతాడు మగవాడు, నువ్వు ఎప్పుడు ఇంతైనా తప్పు పడుతూనే ఉంటావు, మధ్యలో గుర్తు చేయవు, నేను 1,90,000 పనుల్లో ఉంటూ ఉంటాను అంటాడుగా. అలా అన్నందువల్ల ఏమవుతుంది? ఇద్దరి మధ్య ఘర్షణ తప్ప ఇంకేముంది చెప్పండి? ప్రేమ అనేది ఏమైనా ఉందా? ఏం లేదు కదా. అయితే ఒక్క నిమిషం ప్రశాంతంగా కూర్చొని, నిజమే కదా ఈ చెప్పిన మాటల్లో వాస్తవం ఉంది కదా, ఆమె చెప్పింది పాపం బాధ్యతగా, అల్లుడు అమ్మాయి వస్తున్నారు, మనవాళ్ళు మనవరాళ్ళు వస్తున్నారు, నిజంగా కనుక నేను స్వీట్లు కనుక తెచ్చుంటే ఆ రోజు మందులు కలిసి వాళ్ళు బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారుగా, ఎందుకు అనవసరంగా ఆమె మీద కోపం తెచ్చుకోవాలి అన్న ఒక నిర్ణయానికి ఆమె చెప్పంగానే మీరు వచ్చేసారు అనుకోండి. వచ్చేసి సర్లే మర్చిపోయాను, ఈ మధ్య ఎందుకో మర్చిపోతున్నాను వయసు ప్రభావం వల్ల, అలా కూడా కాకుండా ఉద్యోగంలో ఒత్తిడి కూడా అలాగే ఉందనుకో, కొంచెం కాళ్ళు చేతులు కడుక్కుంటాను, కొంచెం టీ పెట్టిస్తే నేను అలా పట్టుకొచ్చేస్తాను ఓకే అని ఆమె ఎప్పుడైతే ముక్కుసూటిగా ఉందో అందో ఈయనంత ప్రశాంతంగా జవాబిచ్చాడు అనుకోండి, ఎంత బాగుంటుంది చెప్పండి. ఇది మీరు అనుకోవచ్చు ఇది చాలా లౌకికమైన విషయం అని మీరు అనుకోవచ్చు, కాదు. అందుకనే ఉదాహరణ చెప్పాను నేను. దీంట్లో అద్భుతమైన ఆధ్యాత్మికత నిబిడీకృతమై ఉందండి, అంటే నిండి ఉందన్నమాట. ఆత్మోన్నతికిను మానవ పరిణామ క్రమంలో మనం అద్భుతమైన ఊర్ధ్వముఖ ప్రయాణం చేయటానికి కూడాను ఈ చిన్ని లౌకిక ఉదాహరణ చాలా అద్భుతంగా మనకు వస్తుంది. దీని గురించి కొంత వివరంగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది అన్నమాట. అలాగే నేను ఎప్పుడు చెప్తున్నా ఇంకొక చిన్న ఉదాహరణ ఇచ్చేసి నేను వెంటనే చదవడం ప్రారంభిస్తాను. మీరేం కంగారు పడద్దండి పెద్దగా వచ్చిందని చెప్పేసి, ఎందుకంటే చాలా ఉపయుక్తమైనది, ఉపయోగకరమైనది కాబట్టి. ఇంకో ఉదాహరణ ఏంటంటే, ఓ స్వామీజీ దగ్గరికి ఒక అభాగ్యుడు వెళ్ళి, స్వామీజీ I hate life అని అన్నట్ట. స్వామీజీ ప్రశాంతంగా నవ్వి ఆ గడ్డాన్ని అలా దువ్వుకుంటూ, నాన్న, who asked you to love your life? Love the people around you, then life will be beautiful అన్నట్టు. ఈ విషయం కూడాను దీంట్లో ఇమిడి ఉందండి. అది అందుకనే నేను లౌకికంగా ఉదాహరణ ఇవ్వాల్సి వచ్చింది. సో ఇంకా నేను టైం వేస్ట్ చేయనండి. నేను రాసుకున్న స్క్రిప్ట్ని యాజ్ it ఈస్గా మీ ముందు చదివేస్తాను, హాయిగా వినండి. Paramahamsa Yogananda గారి ఈ కాన్సెప్ట్స్ అద్భుతంగా ఉంటాయండి, అర్థం చేసుకోవాలి. కానీ వివరాల్లోకి అర్జెంటుగా వెళ్ళిపోతాను. నీ భార్యను నువ్వు పెళ్లి చేసుకోలేదు, నీ ఆలోచనల కర్మల ప్రతిఫలమే ఆమె. అలాగే భర్త, పిల్లలు కూడా. ఈ విషయం విచిత్రంగా కనిపిస్తుంది, కానీ ఇదొక గొప్ప వాస్తవం, గొప్ప ఆధ్యాత్మిక సత్యం. నీకు జీవితంలో తారసపడే ప్రతి ఆత్మ కూడా నీ పరిణామ క్రమంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. ఎవరైతే నీ జీవన క్రమంలో ప్రవేశిస్తారో వాళ్ళు నీ అంతర్ప్రపంచంలో భాగస్వాములవుతారు. నీ భర్త కేవలం నువ్వెన్నుకున్న జీవిత భాగస్వామి కాడు. అతను ఒకప్పుడు నీలో దాగున్న ఉద్వేగాల ప్రతినిధే. ఆ ఉద్వేగాలు చల్లారలేదు కాబట్టే అతను జీవితంలో కర్మ ఫలితం ప్రాతిపదికగా ప్రవేశించాడు. అది నిజంగా చెప్పాలి అంటే నీ చేతిలోని లేని పని. ఒకప్పటి karma ఇప్పుడు తన పనిని వ్యక్తుల రూపంలో చేసుకుపోతున్నది. అతను మాట్లాడినా ప్రవర్తించిన పూర్వకర్మ ప్రాతిపదికగా అది అతని సహజత్వమే. ఆ మాట నిన్ను నొప్పించిన, స్వాంతనపరిచిన మీ ఇద్దరి మధ్య జరుగుతున్న ఈ కార్మిక ఎఫెక్ట్ను మటుకు మీరు తప్పించుకోలేరు. ఈ కలయిక కానీ వివాహం కానీ వీటి కోసమే నిర్దేశింపబడిన గొప్ప వాస్తవం. కర్మను అనుభవించటానికి ఒక ముడి శిలలాగా వస్తాము. అందులోని శిల్పాన్ని బయటికి తీయటానికే ఈ బంధాలన్నీ. భార్యాభర్తల దగ్గరకు వస్తే ఒకరికొకళ్ళు అద్దాలు, అంటే మిర్రర్స్. కానీ కనపడే ప్రతిబింబాలు మటుకు సానబట్టడానికి వీలుగా ఉన్న శిలలు. ముందు ఈ విషయం వాళ్ళకి తెలియదు. ముందుకెళుతున్న కొద్దీ ఈ వాస్తవం తెలియవస్తుంది. వీళ్ళిద్దరి మధ్య ప్రశంస అనేది వెలుతురు, విమర్శ అనేది నీడ లేకపోతే చీకటి. వీళ్ళిద్దరిలో ఎవరైనా ఇంకొకరి నుంచి విమర్శను ఎదుర్కొంటున్నారంటే కిందటి జన్మలోని గాయం వాళ్ళల్లో ఇంకా ఉందనే చెప్పాలి. వీళ్ళిద్దరి మధ్య వాదనలు అనేవి అంతర్దృష్టిని పెంచడానికి, కలిగే బాధ నుంచి జాగృతం అవటానికి, అలాగే వీళ్ళిద్దరి మధ్య ఉన్న బంధము ఆధ్యాత్మిక ఉన్నతికి ప్రతీకగా చెప్పవచ్చు. అందుకని యోగానంద్ గారు అంటారు, ప్రతి బంధము, ముఖ్యంగా వివాహము అనేది భగవంతుని దృష్టిలో స్వచ్ఛమైన ప్రేమకు ప్రాతిపదిక, ఓపికకు, అర్థవంతమైన జీవితాన్ని గడపటానికి ఇవ్వబడిన గొప్ప అవకాశము. కాబట్టి ఇలా ఎందుకు జరుగుతున్నది అని ప్రశ్నించుకునే బదులు మనల్ని తీర్చిదిద్దుకునే ప్రక్రియగా వివాహాన్ని భావించుకోవాలి. ఎప్పుడైతే మీరు ప్రతిఘటనను ఆపేస్తారో మీ ఆత్మ ప్రశాంతంగా ఉండటమే కాదు, స్వచ్ఛమైన ప్రేమ పొంగి పొరలుతుంది. ఇక్కడ ఇంకా షరతులు ఉండవు. భార్యాభర్తలు వివాహానికి కలిసే ముందే ఒక పవిత్ర యజ్ఞానికి శ్రీకారం చుట్టబడి ఉంటారు. అది కనపడదు. వివాహం చేసుకుని జీవించడం మొదలుపెట్టిన తర్వాత ఆ యజ్ఞం మొదలవుతుంది. Paramahamsa Yogananda గారి టీచింగ్స్ ప్రకారం ఏ సంఘటన జీవితంలో అలా జరిగిపోదు. ప్రేమలో పట్టం కానీ, పెద్దల ఒప్పందం కానీ, ఇవన్నీ devine design లో భాగమే. ఈ డిజైన్ అనేది లా ఆఫ్ కర్మలో భాగంగానే జరుగుతుంది. వాస్తవం ఏమిటంటే మనం పుట్టకముందే వైవాహిక జీవితానికి అవసరమైన రెండు ఆత్మలు ఒక ఆమోదానికి వస్తాయి. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది ఒక స్పిరిచువల్ కాంట్రాక్ట్. ఇద్దరుగా జీవించటానికి, అలాగా పరిణామ క్రమంలో భాగస్వాములు కావటానికి. అయితే వీరిద్దరి మధ్య ముఖ్యంగా కావలసింది ఓపిక, దయ, క్షమాగుణం, అవసరమైనప్పుడు నిజాయితీగా లొంగిపోవటం. అందువల్ల భర్త అనేవాడు కేవలం సహచరుడు మాత్రమే కాడు, జీవితానికి ఈ జీవితానికి అతను బోధకుడు, వాస్తవాన్ని ప్రతిబింబించే అద్దము, అలాగే ఒక్కొక్కసారి పరీక్ష కూడా. అలాగే భార్య కూడాను. అతని సమక్షము నీలో నిద్రాణంగా ఉన్న అంతర్గత శక్తులని తట్టి లేపుతుంది. ఇదంతా భగవంతుని రహస్య ప్రణాళికలో భాగమే. అందుకనే అవసరమైన ఆత్మలు దగ్గర కూడుతాయి. అందువల్ల వివాహం అనేది అలా యాదృచ్ఛికంగా జరిగేది కాదు.
అయితే ఈ విషయం భర్తకు భార్యకు కూడాను వర్తిస్తుందండి. ఇక్కడ ఒక మంచి ఉదాహరణ చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. రత్నాకరుడు జీవహింస చేసేవాడు కదా, దారి దోపిడీ కూడా చేసేవాడు కదా. అలా సంపాదించి భార్య బిడ్డల్ని పోషిస్తూ ఉంటాడు. చాలా క్రూరుడు, పేరు రత్నాకరుడు. ఒకసారి నారదులు వారు కనబడి, నాన్న ఎందుకు ఇవన్నీ ఘోరాలు చేస్తున్నావు అని ప్రశ్నిస్తే, అదేంటి, భగవంతుడు నాకు ఇచ్చిన వృత్తిని నేను నిర్వర్తించుకుంటున్నాను, నా భార్య బిడ్డల్ని నేను పోషించుకోవాలి కదా, జీవహింస చేయకపోతే ఎలా అని చెప్పేసి ఎదురు ప్రశ్న వేస్తే అప్పుడు నారదుల వారు అంటారు, అలా కాదు, నువ్వు ఇంటికి వెళ్ళి నీ తల్లిదండ్రి ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని వెళ్ళి అడుగు, వాళ్ళు ఒప్పుకుంటారేమో, అప్పటిదాకా నేను ఇక్కడే ఉంటాను అంటే గబుక్కున పోయి వాళ్ళందరినీ అడిగితే చివరికి ఎవరు కూడా, బాబు నీ పాపంలో మేమెందుకు భాగస్వాములు అవుతాము, నీ పాపం నీదే, మమ్మల్ని పోషించాల్సిన బాధ్యత నీ మీదనే ఉంది, నువ్వు నిజాయితీగా సంపాదించి మమ్మల్ని పోషిస్తావా లేకపోతే క్రూరత్వంతో మమ్మల్ని పోషిస్తావా మాకు అనవసరం, నీ పాపంలో మేము భాగం పంచుకోము అని చెప్పేసి అందరూ అనేస్తారు. చివరికి భార్య కూడా అని అంటుంది. అప్పుడు అతనిలో ఒక దివ్యత్వం అనేది బయటకు వస్తుందండి. వచ్చి బాధపడతాడు. ఎప్పుడైతే ఈ జ్ఞానోదయం కలిగిందో అప్పుడు రత్నాకరుడు కాస్త వాల్మీకిగా మారతాడండి, వాల్మీకిగా మారతాడు. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ చూడండి, భర్త కానీ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా బంధాలేగా ఇతనికి. ఆ బంధాలే లేకపోతే ఇతనిలో ఇంత పరివర్తన వస్తుందా, ఇంత మార్పు వస్తుందా? ఈ రత్నాకరుడు అనే దారి దోపిడి క్రూరుడు మరి వాల్మీకిగా మారతాడా? కాబట్టి వాళ్ళందరూ కూడాను మన జన్మని ఉద్ధరించడానికి, ఆత్మోన్నతికి, మానవ పరిణామ క్రమంలో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రముఖ పాత్ర వహిస్తారండి. అదే ఇక్కడ నాకు వచ్చిన ఆలోచన, అది నేను మీతో పంచుకుంటున్నాను అనమాట. అందువలన వివాహం అనేది అలా యాదృచ్ఛికంగా జరిగేది కాదు. కాకపోతే ప్రతి పనికి ఒక సమయం ఉంటుంది. కాబట్టి ఆ సమయం కోసం ఆ రెండు ఆత్మలు ఎదురు చూస్తూ ఉంటాయి. మనం ఎలాగైతే ఎప్పటి నుంచో మొదలు పెడదామన్న పనిని మొదలు పెట్టేస్తామో ఆ రెండు ఆత్మలు కూడా సరి అయిన వాతావరణాన్ని ఎంచుకొని కలుస్తాయి. అయితే ఇక్కడ శాస్త్రం గురించి నేను కొంచెం రాసుకున్నానండి, ఎక్కడో నేను విన్నాను, మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు కూడా ఈ విషయాన్ని చెప్పారు. అదేంటంటే ఇక్కడ శాస్త్రం అంటే పిండ పురాణం చెబుతున్నది ఏంటంటే, ముందు ఈ రెండు ఆత్మలు విశ్వావరణంలో నుంచి మేఘంలోకి వస్తాయి.
ఆ మేఘంలోని నీటి ద్వారా భూమి మీద ఉన్న ఆహారంలోకి వెళ్తాయి. ఆ ఆహారాన్ని మానవులు తింటారు. ఆ ఆహారమే చివరకు వీర్యంగా, అండంగా మారుతుంది. ఎలా అయితే ఇంతకుముందు ఆత్మలు కలిసి ప్రయాణం చేద్దాము అని నిర్ణయించుకుంటాయో, అలాగా ఈ రెండు ఆత్మలు వీర్యంలో ఉన్నవి, పిండంలో ఉన్నవి స్త్రీ పురుషుల మనసుల్ని ప్రేరేపిస్తాయి. ఇక్కడ ముఖ్య విషయం ఉంది. మనస్సు అనేది ఆహారం ద్వారానే ఏర్పడుతుంది. ఇది శాస్త్రవాక్యం. కాబట్టి అలా ప్రేరేపితమైన స్త్రీ పురుషులు కూడా మనసు ద్వారా ప్రేరేపితమై కలుస్తారు, సృష్టికి ప్రధాన పాత్ర వహిస్తారు. మన పుట్టుక కంటే ముందు devine planning లో భాగంగా ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ ప్రేమ అనేది ఇద్దరి మధ్య ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇక్కడ ప్రేమ అనేది ఇద్దరి మధ్య ఇష్టంగా మారిందనుకోండి, ప్రయాణం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది. వన్ సైడెడ్ లవ్గా ఉందనుకోండి, ప్రయాణం ఆగచ్చు, మందకొడిగా సాగచ్చు, లేకపోతే ఘర్షణకి దారితీయచ్చు. ఏది ఏమైనా షరతులు లేని ప్రేమ వల్లే జీవితాలు పునరుద్ధరింపబడతాయి, పునీతం అవుతాయి, సుసంపన్నం అవుతాయి. జీవితాన్ని యుద్ధభూమిగా మార్చుకుంటావా, సుక్షేత్రమైన పంట పొలంగా మార్చుకుంటావా అనేది ప్రేమను ఇవ్వడంలోనూ పంచడంలోనూ మాత్రమే ఉంది. యోగానంద్ గారు ఏమంటారంటే, మన కర్మ మనకి ఎప్పుడు పనిష్మెంట్ కాదు, అది ఒక డివైన్ ఎడ్యుకేషన్. నువ్వు విభేదిస్తున్న ప్రతిసారి నీ అంతరాత్మ నీకు చెబుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కసారి అంతర్ముఖుడి వైపో నీకే వాస్తవం తెలుస్తుంది అని. నువ్వు కోపంగా ఉన్నంతసేపు నీలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీగా మారుతూ ఉంటుంది. ఇవన్నీ కార్మిక థియరీలో భాగంగా జరుగుతున్నా నీకు ఎప్పటికప్పుడు అవకాశాల రూపంలో అంతర్ముఖుడు అయినప్పుడు అంతరాత్మ వాస్తవాన్ని వినిపిస్తూనే ఉంటుంది. ఇదే అంతరాత్మ ప్రబోధం. వివాదం వచ్చిన ప్రతిసారి, వాదన పెరిగిన ప్రతిసారి ఇలా నాకే ఎందుకు జరుగుతున్నది అని అనుకునే బదులు నా జీవిత భాగస్వామి నాకేదో సందేశం ఇస్తున్నది అని అనుకోవడం చాలా శ్రేయస్కరం. ఇక్కడ సమస్య వచ్చిన ప్రతిసారి మారు మాట్లాడకుండా మౌనంలోకి వెళ్ళడం అనేది చాలా ఉత్తమం. ఇది సాధన వల్లే సాధ్యమవుతుంది. ఇలా తగ్గి మౌనంలోకి వెళ్ళటం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందే తప్ప తరగదు. అంతర్గత గాయం హీల్ అవుతుంది, ప్రపంచం సుందరంగా కనిపిస్తుంది, వాస్తవం బోధపడుతుంది. నిజానికి ఎక్కడో చదివిన వాక్యం గుర్తుకొస్తున్నది. అదేంటంటే, nothing is ugly in this world, it is a different level of beauty.
ఇటువంటి కొన్ని ప్రాపంచిక దృగ్విషయాలను కనుక త్రికరణ శుద్ధిగా విశ్వసిస్తే సెల్ఫ్ నాలెడ్జ్కి మార్గం సుగమనం అవుతుంది. తగ్గి ఉండటం, ప్రేమ, అర్థం చేసుకునే తత్వాన్ని పెంపొందించుకోవటం అనే ఈ మూడు గుణాలు వాస్తవాన్ని తెలుసుకోవడానికి, తద్వారా ఆత్మోన్నతికి మార్గాన్ని సుగమనం చేస్తాయి. అప్పుడు మెల్లమెల్లగా కర్మక్షయం అవుతూ ఉంటుంది. ఇదే మానవ పరిణామ క్రమం లేదా జీవి పరిణామ పురోగతి. యోగానంద్ గారి ఐడియాలజీ ప్రకారం ప్రతి బంధము మన మానసిక సమతులన స్థితిని కాపాడటానికి డిజైన్ చేయబడినదే. ఇంతకుముందు జన్మలో మనం పాజిటివ్ ఎనర్జీని మిస్యూజ్ చేసినా, మ్యానిపులేట్ చేసినా, డామినేట్ చేసినా ఈ జీవితంలో మీకు ఈ అవకరాలను సరిచేయడానికని జీవిత భాగస్వామి పంపబడుతుంది. మానవ జీవితంలో కర్మ అనే ఆట క్రూరత్వంతో ఉండదు, అది మన భ్రమ మాత్రమే, కరుణతోనే ఉంటుంది. ఇది మనము నమ్మి తీరాలి. జీవిత భాగస్వామి ప్రవేశం ద్వారా మనం ఎక్కడున్నాం, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అన్న దిశానిర్దేశం కూడాను జరుగుతుంది. ఇంకొంచెం క్లియర్గా చెప్పాలి అంటే అసలైన ప్రేమతత్వానికి నువ్వెంత దూరంలో ఉన్నావు అన్న విషయాన్ని నీకు తెలియజేయడానికే ఒక డివైన్ పవరు జీవిత భాగస్వామి రూపంలో నీకు సహాయపడుతుంది. సూటిగా చెప్పాలి అంటే ప్రేమే నీ సహజతత్వము. ఇదండి, దీన్ని మనం ఎందుకో విస్మరిస్తున్నాం. ప్రేమించడం ద్వారానే ఇతరుల మనసులు గెలవగలం, ప్రేమించడం ద్వారానే ప్రపంచాన్ని జయించగలం, ప్రేమించడం ద్వారానే ఆత్మోన్నతిని పొందగలం. కర్మక్షయం కూడాను ప్రేమించడం ద్వారానే జరుగుతుంది. సో సూటిగా చెప్పాలి అంటే ప్రేమే నీ సహజతత్వము అని మళ్ళీ మళ్ళీ గుర్తు చేయడానికే జీవిత భాగస్వామి ఎంట్రీ నీ జీవితంలో జరుగుతుంది. ఈగో అంటే అహానికి మూడు దుర్లక్షణాలు ఉన్నాయి. ఒకటి రియాక్షన్, రెండు డిఫెండ్ ఆర్ డిఫెన్స్, మూడు అటాక్. ఆత్మ యొక్క అద్భుతమైన ప్రయాణం రియాక్షన్ కంటే రెస్పాన్స్తో మొదలై మిగతా రెండు అంటే డిఫెన్స్, అటాక్ అనేవి ఆటోమేటిక్గా మృగ్యమైపోతాయి. జీవితాన్ని ఫలప్రదం చేసుకుంటే మొదటి మెట్టు ప్రశాంతంగా ఉండగలగటమే. అప్పుడే సత్య దర్శనం జరుగుతుంది.
జీవితాన్ని ఫలప్రదం చేసుకోవాలంటే మొదటి మెట్టు ప్రశాంతంగా ఉండగలగటమే. అప్పుడే సత్య దర్శనం జరుగుతుంది. ఉద్వేగానికి గురైనప్పుడు రియాక్ట్ కాకుండా ముందు ఏం మాట్లాడకుండా అలా కాసేపు ఆగిపో, దాన్ని నిశ్శబ్దంగా మార్చుకో. సైలెన్స్ అనేది వీక్నెస్ కాదు, అది స్పిరిచువల్ ఇంటెలిజెన్స్. ఆ నిశ్శబ్దంలో ఉద్వేగం యొక్క మూలాన్ని, వాస్తవాన్ని శోధించు. ఎక్కువ భాగం ఇతరులు చెప్పే విధానం, గొంతుని ఇష్టం వచ్చినట్టు పలికించే తీరు మనల్ని ఉద్వేగానికి, కోపానికి గురి చేస్తాయి. నిజమే కదండి. అదే విషయాన్ని మెల్లగా ప్రశాంతంగా కలిగే అసౌకర్యాన్ని తెలియజేస్తూ కనుక చెప్పినట్లయితే నిజంగా మనం ఉద్వేగానికి గురికాం. అయితే ఇందాక చెప్పినట్టు ఈ కోణంలో ఇతరుల మనోభావాన్ని గమనించటమే స్పిరిచువల్ ఇంటెలిజెన్స్. ఈ కోణంలో ఇతరుల మనోభావాన్ని గమనించటమే స్పిరిచువల్ ఇంటెలిజెన్స్. అది ఇక్కడ మీ పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీగా మారకుండా పరిరక్షింపబడుతుంది. అందుకనే లౌకిక ప్రపంచంలో ఒక మాట తరచూ వినపడుతూ ఉంటుంది, ఇతరులను మార్చే బదులు వాస్తవాన్ని అర్థం చేసుకొని నిన్ను నువ్వు మార్చుకో అని. ఇది కనుక ప్రాక్టీస్ చేస్తే క్రమక్రమంగా ఇది ప్రయాస లేని ప్రక్రియగా మారుతుంది. అర్థం చేసుకోలేనంత కాలం ఇతరుల కర్మ మనకి బరువుగానే కనిపిస్తుంది. ఎప్పుడైతే వాస్తవాన్ని తెలుసుకునే ప్రయాణంలో ఉంటామో అప్పుడు మన కర్మ ప్రయాణం కూడా తేలికైతుంది, లెస్ లగేజ్గా మారుతుంది. అప్పుడు సఫరింగ్ అనే దానికి అర్థమే ఉండదు. ఎప్పుడైతే భాగస్వామిని బాధకు, నొప్పికి మూలంగా చూడకుండా నీ అభివృద్ధికి డివైన్ ఇన్స్ట్రుమెంట్గా చూస్తావో అంతర్లీనంగా నీలో పాజిటివ్ ఎనర్జీ పురులు విప్పుతుంది, నిశ్శబ్దం ప్రశాంతంగా మారుతుంది. ఈ విధంగా నీ కర్మ పరివర్తన చెందుతుంది. తప్పించుకోవాలని చూస్తే మటుకు మళ్ళీ అశాంతిని, ఉద్వేగాన్నే జీవన పంధాగా చేసుకోవాల్సి వస్తుంది. సో ఎప్పుడైతే ఈ వాస్తవాన్ని తెలుసుకుంటావో అప్పుడు వివాహం అనేది కేవలం ఇద్దరి మధ్య ఒక బంధం కాదు, అది భగవంతుడు ఆడించే ఒక దివ్యమైన లీల అని అర్థమవుతుంది. సమాజహితం కోసం, ఆత్మోన్నతి కోసం భగవంతునిచే రాయబడ్డ స్క్రిప్ట్లో మనం కర్మ ద్వారా మన మూలాన్ని వెతుక్కుంటున్నాం.
అన్న అవగాహన కలుగుతుంది. ఈ వాక్యం ఎందుకో నేను రాస్తూ ఉంటే నాకే మంచిగా అనిపించిందండి, అందువల్ల మళ్ళీ చదువుతాను. సమాజ హితం కోసం, ఆత్మోన్నతి కోసం భగవంతునిచే రాయబడ్డ స్క్రిప్టులో మనం karma ద్వారా మన మూలాన్ని వెతుక్కుంటున్నాం అన్న అవగాహన కలుగుతుంది. నీ జీవిత భాగస్వామి అనే వ్యక్తి నీ జీవితం నుంచి ఎప్పుడూ విడిపోదు. He or she is the another expression of universal consciousness wearing a different form. నీకు కొత్త కథను వినిపిస్తున్నట్టుంటాడు నీ భర్త, కానీ నీ ఆత్మోన్నతికి భగవంతునిచే పంపబడ్డ ఓ పరికరము ఆయన, అంతే. అలాగే ఇది స్త్రీకి కూడాను వర్తిస్తుందండి, భార్యకు కూడాను. భగవంతుని ప్రణాళిక రక్తి కట్టాలంటే మన పాత్రను మనం ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. భగవంతుని ప్రణాళిక రక్తి కట్టాలంటే మన పాత్రను మనం ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. ఇదే వివాహం యొక్క సంపూర్ణ ప్రయోజనము, అర్థము. జగన్నాటకంలో పాత్రను పాత్రగా అర్థం చేసుకున్నంతకాలము రాగద్వేషాలు ఉండవు. మామూలు నాటకంలో అయితే నాటకం అయిపోయిన తర్వాత మేకప్ను చెరిపేసుకుంటాం, కానీ జగన్నాటకంలో ఈ మేకప్ను వచ్చే జన్మకు సహజతత్వంగా మోసుకుపోతాం. ఎప్పుడైతే వాస్తవం తెలిసిందో అప్పుడు మరుజన్మ మరింత ఉత్కృష్టంగా ఉంటుంది. జీవిత భాగస్వామి కూడా తగ్గట్టుగా వివాహం అనే ప్రక్రియ ద్వారా ప్రవేశిస్తుంది. చివరగా ఒక్క మాట, ఈసారి మీ జీవిత భాగస్వామి విభేదిస్తే, మీరు ఉద్వేగానికి గురైతే కాసేపు ఆగండి, నిశ్శబ్దంగా ఉండండి, ప్రశాంతతలోకి జారిపోండి, ఓ చిరునవ్వు నవ్వుకోండి. నేను మూలాన్ని వెతుక్కుంటూ ప్రయాణం చేస్తున్నాను అనుకోండి. నా జీవిత భాగస్వామి భగవంతునిచే పంపబడ్డ నా శిల నుంచి శిల్పాన్ని వెలికితీసే ఉలి మాత్రమే తప్ప మరేమీ కాదు అనుకోండి. కష్టమే, తప్పదు మరి. ఇదండి నాకు దొరికిన మెటీరియల్ని ట్రాన్స్లేట్ చేసుకుంటూ రాసుకున్న స్క్రిప్ట్ అన్నమాట ఇది. నేను అందుకనే మొట్టమొదటి మీకు ఒక మాట చెప్పాను కదా, ఇది కష్టమేనండి, కష్టమే. మీ వీడియో వింటాము, మళ్ళీ ఒక అరగంటలోనూ గంటలోనూ భర్త భార్య ఏదో ఒకటి అంటారు, మళ్ళీ చిరాకు పడిపోతాము, మనస్సుని ఖేదానికి గురి చేసుకుంటాం అని మీరు అనొచ్చు. నేను ఇందాక చెప్పాను కాబట్టి మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను, అనొచ్చు. కానీ విషయం ఏంటంటే ఆత్మోన్నతికి, అద్భుతమైన జీవితాన్ని ప్రస్తుతం ఈ లౌకిక ప్రపంచంలో గడపటానికి, అలాగే వచ్చే జన్మ కూడాను ఇంతకంటే మరింతమైన ఉత్కృష్ట జన్మ రావటానికి ఈ విషయం తెలవాలి కదా అని అంటానండి నేను. అందుకనే నేను ఈ వీడియో చేశాను అనమాట. ఈ విషయం గురించి మాట్లాడుతూ ఉంటే ఇంక ఇలాగే మాట్లాడాలి అనిపిస్తుంది అనుకోండి. సో ఇదండి ఈ వీడియోలోని విషయం. విన్నందుకు కృతజ్ఞతలు. ఒకటి రెండు సార్లు వినండి, ఆలోచించండి, కోపతాపాలు తగ్గిపోతాయండి, రాగద్వేషాలు కూడా ఉండవు. అరిషడ్ వర్గాలని మనం జయించే క్రమంలో ఉంటాం అన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి. కదులుతారండి, అక్కడక్కడ కదులుతారండి. భర్తను పోగొట్టుకున్న వాళ్ళు, భార్యను పోగొట్టుకున్న వాళ్ళు కూడాను పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని ఇక నుంచి చాలా అన్యోన్యంగా ప్రేమతో ప్రవర్తించే అవకాశం కూడా ఉందండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మటుకు మంచి మెసేజ్ పెట్టండి. ఇదంతా కాదు కిరణ్ గారు, బరువైన విషయాన్ని చెప్పారు, చాలా బాగా చెప్పారు, మాకు అర్థమైంది. ఆధ్యాత్మికత అంటే ఏమిటో చాలా సంక్లిష్టమైన విషయం అని అనుకుంటూ ఉంటాం మేము, కానీ చాలా సులభతరంగా చెప్పారు మీరు, చాలా సంతోషం. మీతో మాట్లాడాలని ఉంది అని కనుక మీరు అనుకున్నట్లయితే మీరు హాయిగా మాట్లాడచ్చండి, నాతో ఇబ్బంది ఏమీ లేదు. నా పేరు maruthi kiran Poruri. మీరు యూట్యూబ్లో కూడా వెళ్ళి, అంటే ఇది నా ఛానల్ పేరే కాబట్టి MARUTHI అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి KIRAN అని టైప్ చేస్తే PORURI Poruri అని మా ఇంటి పేరు వచ్చేస్తుంది. అదే నా యూట్యూబ్ ఛానల్ అండి. ఇకపోతే నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491063089. ఇంకోసారి చెప్తానండి, 9491063089. ఈ ఫోన్ నెంబరు చెప్పటము మిమ్మల్ని ఆహ్వానించటంలో ఉద్దేశం ఏంటంటే, మరికొన్ని కొత్త విషయాలు మీరు నాకు చెప్పొచ్చుగా, మీ నుంచి నేను తెలుసుకోవచ్చు కదా, అప్పుడు నేను మరిన్ని వీడియోలు చేయొచ్చు కదా అన్న ఒక సహృదయత, అంతేనండి, అంతకంటే లేదు. సో ఇదండి ఈ వీడియోలోని విషయం. విన్నందుకు కృతజ్ఞతలు. నమస్కారం.